Welcome to the Crime News.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక 6 నెలలుగా వస్తుంది. ఈ 6 నెలల లోపల ఏవైతే హామీలు ఇచ్చారో ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ ఇవాళ రైతును రాజును చేయడం కోసం, ఆపదలో ఉన్నటువంటి రైతును ఆదుకోవడం కోసం రైతు రుణమాఫీ కూడా 2 లక్షలు కూడా మరి ఇలా ప్రభుత్వం మాఫీ చేస్తున్నది. చాలా సంతోషకరమైన విషయం. ఈ రాష్ట్రం లోపల సబ్బండ వర్గాలు ప్రతి ఒక్కరూ, కులం లేదు, మతం లేదు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, మరి కార్మికులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు చేరువగా తీసుకొచ్చేసి వాళ్ళ అభివృద్ధిలో భాగస్వామై వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తున్నట్టు ఈ తరుణం లోపల 10 ఏళ్ళు నిరంకుశత్వంగా అవినీతిగా పరిపాలించినటువంటి బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ శ్రేణులు పదవి పోయింది, పార్టీ ఓడిపోయింది, మేము అధికారం లేమనేటువంటి ఒకే ఒక్క అక్కసుతో, కడుపు మంటతో ఇవాళ ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, ఈ సంక్షేమ పథకాలను అవహేళన చేస్తూ, అపహాస్యం చేస్తూ ప్రజల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం మొదలుపెట్టారు. వాళ్ళ హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఉదయం లేచింది మొదలు పడుకునేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రివర్గాన్ని, రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేక మరి ప్రజల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం మొదలుపెట్టుకున్నారు. ఇవాళ 10 సంవత్సరాల కాలం లోపల ఒక్క రేషన్ కార్డు ఇవ్వనటువంటి బీఆర్ఎస్ సర్కారు ఇవాళ రేషన్ కార్డు గురించి ప్రశ్నిస్తూ ఉన్నది. ఒక్క ఉద్యోగం ఇవ్వనటువంటి బీఆర్ఎస్ సర్కారు ఇవాళ ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నది. సిగ్గుమాలిన, సిగ్గు చేయటనే విషయం ఇది. ఇవాళ ఒక డిఎస్సి కూడా వాళ్ళు వేయలేకపోయారు. ఇప్పుడు డిఎస్సి వేస్తే డిఎస్సి వాయిదా వేయడానికి ఆ యొక్క విద్యార్థులను మరి ఉసిగొల్పి ధర్నాలు చేస్తున్నది. రైతుల రుణమాఫీ చేస్తున్నా కూడా మరి ఏవేవో కొర్రీలు పెట్టి ఆపే ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఒక అపవాదులు తీసుకొచ్చేసి ఇలా ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అన్నీ సిగ్గుమాలిన పనులు, సిగ్గుమాలిన విషయాలు. ఇవాళ మీరు చేసినటువంటి 10 సంవత్సరాల అవినీతి అనేటువంటిది మీకు సరైన స్థానం ఏదంటే కేవలం వచ్చే ఈ 5 ఏళ్ల కాలంలో ఈ యొక్క టీఆర్ఎస్ శ్రేణులు కూడా అందరూ కూడా జైల్లో ఉండే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ మరి హరీష్ రావు గారు అంటారు, ఈ ప్రభుత్వం ఒక్క సంవత్సరం ఉండొచ్చు అంటారు. కానీ హరీష్ రావు గారు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీరు కూలగొట్టగానే కూలిపోవడానికి వరంగల్ సెంట్రల్ జైలు కాదు ఇది. 5 కోట్ల మరి తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ తెలంగాణ ఈ ప్రభుత్వము తెలంగాణ 5 కోట్ల ప్రజల యొక్క గుండె చప్పుడు విషయం మీరు మర్చిపోవద్దు. కాబట్టి ఇకని మీరు బుద్ధి సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అవాకులు చవాకులు మానేయండి. అసలు మీరు చేయాల్సిన పని, మీరు ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయినా దాని మీద మీరు పోస్ట్ మార్టం నిర్వహించుకొని మరి భవిష్యత్ కార్యాచరణ మీరు చేసుకున్నట్టయితే బాగుంటుంది తప్ప ఈ ప్రభుత్వం మీద పొద్దులేస్తే నిందలు వేయడం కావచ్చు, అదేవిధంగా ప్రజల మధ్య చిచ్చు పెట్టడం కావచ్చు, పచ్చగా ఉన్నటువంటి తెలంగాణ ఈ ప్రాంతాన్ని తెలంగాణ ప్రజల యొక్క ఈ సౌభాతృత్వాన్ని మీరు చూడలేక, మీ కళ్ళు ఓర్వలేక ఇవాళ సంక్షేమ పథకాలను విమర్శిస్తూ, ముఖ్యమంత్రిని విమర్శిస్తూ, స్థానిక ప్రజాప్రతినిధులను విమర్శిస్తూ మీరు చేస్తుండే కుట్రలు అనేవి ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఆ ప్రజలు మీకు బుద్ధి చెప్పాలని చెప్పేసి ఇవాళ ప్రజలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టిన అయినా కానీ మీకు బుద్ధి లేదు, సోయి లేదు. ఇంకా మీరు అవాకులు చవాకులు పేలుతూ అబద్ధాల మీద మీ యొక్క మీ బ్రతుకులు మీరు ఇస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఈ యొక్క మీ యొక్క అక్రమాలు కావచ్చు, మీ యొక్క మాటల్లో ఉన్నటువంటి వక్రబుద్ధి కావచ్చు బయట పెడుతూ మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, మీ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఇవాళ మహబూబాబాద్ పోలీస్ స్టేషన్ లోపల మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము అందరూ కలిసి ఇవాళ మీ మీద మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు ద్వారా మీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పోలీస్ శాఖ వారిని కోరడమైనది. అదేవిధంగా మీకు నిజంగా మీరు ఉదయం లేస్తే మీరు ఏం మాట్లాడుతున్నారో, ఏం సోయి తప్పి మాట్లాడుతున్నారో అర్థం కావట్లే. ఎందుకంటే అధికారం లేకపోయేసరికి మీ 10 సంవత్సరాల కాలం లోపల మరి మీ యొక్క మైండ్ దుబ్బిద్దో ఏమైనా తెలియదు. పిచ్చాసుపత్రికి, మీ ఎర్రగడ్డ పిచ్చాసుపత్రి తీసుకుపోయి మీకు చికిత్స చేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్పి తెలియజేస్తున్నాను.